విరజాజి పూలు ఇవన్నీ ఈరోజు మార్కెట్లో రైతు ధర కేజీకి నూట అరవై రూపాయలుగా ఉంది అని చెప్తా ఉన్నారు. మనుషుల్ని పెట్టి కోయిస్తుంటే ఒక కేజీ పూలు కోయడానికి అయ్యే ఖర్చు నూట ఇరవై రూపాయలు, అంతేనా మేడం?
అవునండి.
నూట ఇరవై రూపాయలు. ఈరోజు మార్కెట్లో ఉన్న ధర నూట అరవై రూపాయలు. పోయిన వారం గ్రహణం పట్టింది, చంద్రగ్రహణము. దానివల్ల పూలకు డిమాండ్ లేకుండా పోయింది. అప్పుడు కేజీ అరవై రూపాయలు డెబ్బై రూపాయలకు మాత్రమే కేజీ అమ్మాల్సి వచ్చింది. అప్పుడు పూలు కోయకుండా పూర్తిగా వదిలేసామనేది వారు చెప్తా ఉన్నారు. వారి పేరు పల్లప్రోలు Kanakadurga గారు. ఇక్కడ పూలు సాగు చేస్తున్నారు. విరజాజి పూలు మూడున్నర ఎకరాల్లో సాగు చేస్తున్నారు. మల్లెపూలు ఐదున్నర ఎకరాల్లో సాగు చేస్తున్నారు. ఇంకా బంతి పూలు అట్లాంటివి కూడా పండిస్తున్నారు. సో ఈ విరజాజి పూలకు ఒక్కో సీజన్లో మంచి ధరలు వస్తాయి, ఒక్కో సీజన్లో మాత్రం అసలు ధరలు ఉండడం లేదు అని చెప్తున్నారు. మొన్న శ్రావణ మాసంలో ఒక్కరోజు మాత్రం కేజీకి వెయ్యి రూపాయల వరకు కూడా వెళ్ళిందంట.
వెయ్యి రూపాయలు.
అది ఒక్కరోజు మాత్రమే, రోజు అలాంటి ధరలు రావు. ఎప్పుడో ఒక్కసారి పండగల రోజు అట్లా ధరలు వస్తాయని చెప్తా ఉన్నారు. సగటున మాత్రం రెండు వందలు, రెండు వందల ఇరవై రూపాయలు, నూట ఎనభై రూపాయలు కేజీ వెళ్తుంది. మొగ్గలుగా ఉంటాయి కాబట్టి కోయడానికి చాలా సమయం పడుతుంది. వాళ్ళకే ఎక్కువ డబ్బులు ఇవ్వాల్సి ఉంటుంది. ఎందుకంటే ఒక కేజీ పూలు కోయడానికి వాళ్ళకి దాదాపు రెండు గంటల సమయం పట్టే అవకాశం ఉంది ఒక మనిషికి. సో ఇట్లా చేస్తున్నప్పుడు ఒక్కోసారి లాభాలు వస్తున్నాయి, ఒక్కోసారి కొన్ని డబ్బులు ఎదురు కూడా పెట్టాల్సిన పరిస్థితి ఉంటుందనేది వారు చెప్తా ఉన్నారు. దాదాపు ఏడెనిమిది సంవత్సరాలుగా పూల సాగు చేస్తున్న అనుభవం Kanakadurga గారికి ఉంది. కాజా గ్రామం ఇది, Guntur జిల్లా Mangalagiri మండలంలో మనం ఉన్నాం. విజయవాడ, Guntur పట్టణాల మధ్యన ఈ ఊరు ఉంటుంది.